ఈరోజు టమాటో రైస్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ టమాటో రైస్కి కావాల్సింది తరిగి పెట్టుకున్న టమాటాలు, ఉడకబెట్టిన మీల్ మేకర్, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, కొంచెం పల్లీలు, నెక్స్ట్ బిర్యానీ రేకు, నెక్స్ట్ దీనికి కావాల్సిన సాల్టు, కారం, నెక్స్ట్ షాజీరా ఒక అర టేబుల్ స్పూన్ షాజీరా, నెక్స్ట్ నాలుగు లవంగాలు, రెండు మూడు దాల్చిన చెక్క, పసుపు, నెక్స్ట్ ధనియా పౌడరు, గరం మసాలా పౌడరు. నెక్స్ట్ ఇది టమాటా ప్యూరీ. టమాటాలను తీసుకొని నేను మిక్సీ చేసి జ్యూస్లా చేశాను. నెక్స్ట్ అల్లం పచ్చిమిర్చి పేస్టు, నెక్స్ట్ తరిగి పెట్టుకున్న కొత్తిమీర. సో ఫస్ట్ రైస్ వండేసి పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక బాణలు తీసుకొని ఈ బాణల్లో ఒక రెండు స్పూన్స్ ఆయిల్, అలానే ఒక రెండు స్పూన్స్ నెయ్యి కూడా వేసాను, వేస్తున్నాను. ఒక రెండు స్పూన్స్ ఆయిల్ అండ్ ఒక రెండు స్పూన్స్ నెయ్యి, ఒక రెండు స్పూన్స్ నెయ్యి వేసాను. ఈ నెయ్యి కొంచెం మెల్ట్ అయిన తర్వాత మనం ఫస్ట్ ఏం చేయాలంటే షాజీరా తీసుకున్నాం కదా, ఈ షాజీరా వేసేయాలి. హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా. తర్వాత లవంగాలు తీసుకున్నాం కదా, ఇవి కూడా వేసేయాలి. తర్వాత దాల్చిన చెక్క ఇవి కూడా వేయాలి. వేసేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ స్మెల్ వచ్చేంత వరకు కొంచెం మనం బాగా ఫ్రై అవనిద్దాం. ఇలాగా కొంచెం ఫ్రై అవనిద్దాం. ఫ్రై అవనిచ్చిన తర్వాత ఏం చేయాలంటే దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసి కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఇలాగా ఆయిల్లో ఫ్రై అవనిద్దాం. చూసారా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై అవనిద్దాము. బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చివాసన పోతుంది. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసుకొని బాగా ఫ్రై అవనిద్దాం. కొంచెం ఆయిల్ తక్కువ అనిపించినా నెయ్యి తక్కువ అనిపించినా కొంచెం వేసుకోండి, ఏమవ్వదు. ఇలాగా కొంచెం బ్రౌనిష్గా వచ్చేంత వరకు కొంచెం ఫ్రై చేసుకుందాం.
ఇలా ఫ్రై అయిన తర్వాత ఏం చేయాలో చూద్దాం. చూసారా, ఇలా గోల్డెన్ బ్రౌనిష్ వచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే టమాటాని ఆల్రెడీ ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ టమాటా ప్యూరీ వేసేయాలి. వేసేసి దీన్ని కూడా ఇలాగా దీన్ని కూడా ఇలాగ ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. ఇది కూడా బాగా ఉడుకుతుంది ఆయిల్లో. ఇప్పుడు మనం కారం పెట్టి తీసుకున్నాం కదా, ఒక టేబుల్ స్పూన్ కారం, అలానే ఒక అర టేబుల్ స్పూన్ పసుపు, నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఇవి కూడా వేసేసుకొని ఒకసారి బాగా మగ్గనిద్దాం. ఇవి బాగా మగ్గనిచ్చిన తర్వాత మనం ఇక్కడ తరిగి పెట్టుకున్న టమాటాలు, ఈ పల్లీలు కూడా ఇప్పుడు మనం వేసేద్దాం. పల్లీలు, బిర్యానీ ఆకు కూడా వేసేద్దాం. వేసిన తర్వాత ఆల్రెడీ మనం ఉడకపెట్టుకుని నీళ్ళు అంతా పిండేసిన ఇవి ఉన్నాయి కదా, ఇవి కూడా తీసి వేసేసుకుందాం. మీల్ మేకర్ మీల్ మేకర్ కూడా ఉడకపెట్టేసినాను, నీళ్ళంతా పిండేసి ఉంచాను. అవి కూడా తీసి ఇందులో వేసేసుకొని బాగా మగ్గనిద్దాం. ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. ఇలా ఆయిల్లో బాగా మగ్గనిచ్చిన తర్వాత ఏం చేద్దామంటే టమాటా పీసెస్ కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ టమాటా పీసెస్ కూడా ఇందులో వేసేద్దాం. ఇప్పుడు ఇప్పుడు ఆయిల్ ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకుందాం. ఫస్ట్ కొంచెం వేసుకొని తర్వాత మళ్ళీ రైస్ యాడ్ చేస్తాం కదా, అప్పుడు ఇంకొంచెం వేసుకుందాము. అంటే వీటికి కూడా సాల్ట్ బాగా అంటుకొని టేస్ట్ చాలా బాగుంటుంది. అందువల్ల ఫస్ట్ కొంచెం సాల్ట్ వేసుకుందాం. తర్వాత మళ్ళీ రైస్ వేసిన తర్వాత రైస్ వేసి కలుపుతూ ఉన్నప్పుడు మళ్ళీ ఇంకొంచెం సాల్ట్ వేసుకోవచ్చు. ఇలాగ బాగా ఆయిల్లో మగ్గనిద్దాము. చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టపడతారు. అస్తమానం రైసు కర్రీస్ కాకుండా మధ్య మధ్యలో ఇలాంటి ఐటమ్స్ చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు లాస్ట్ దించేసే ముందర ఏం చేశానంటే ఒక స్పూన్ నెయ్యి మళ్ళీ యాడ్ చేశాను. యాడ్ చేసి కొత్తిమీర, తరిగి పెట్టుకున్న కొత్తిమీర, ప్లస్ కొంచెం రైస్ వేసాను కాబట్టి కొంచెం సాల్ట్ కూడా అవసరం అవుతుందేమో అన్నాను కదా, దానికి కొంచెం సాల్ట్ వేసి ఇప్పుడు మళ్ళీ మొత్తం కలిపేస్తున్నాను. చూసారా, టేస్టీ అయిన టమాటో రైస్ ఒక్క నిమిషంలో రెడీ అయిపోయింది. ఇది మనం చల్ల అన్నంతో అన్నా చేసుకోవచ్చు, లేకపోతే వేడిగా అప్పుడే వండుకున్న అన్నంతో అన్నా చేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టపడతారు. పచ్చిమిర్చి కూడా మీరు కట్ చేసన్నా వేసుకోవచ్చు, లేకపోతే అల్లంతో మిక్సీ అన్నా చేసేయచ్చు. అయినా టమాటో రైస్ రెడీ అయిపోయింది కదా. మీరు కూడా నా వీడియోస్ ఇష్టపడితే ప్లీజ్ నా వీడియోస్ మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ వాచ్ టైం నాకు చాలా ఇంపార్టెంట్ అండ్ మీ సబ్స్క్రిప్షన్ కూడా నాకు చాలా important. Thank you for watching my videos. Please like, share and subscribe.